ఫ్రెండ్స్, ఇందాక ఫోన్ టచ్ అయ్యి లైవ్ అనేది పోయిందనమాట. మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఫోన్ తెచ్చే కాదు, ర్యాబిట్స్ చూపించాలని అందరికీ.
<laughs> ఫ్రెండ్స్, ఇందాక ర్యాబిట్స్ చూపిద్దామని చూపించేసి స్టాండ్కి ఫోన్ పెడుతుంటే టచ్ అయ్యి పోయిందనమాట live. మళ్ళీ స్టార్ట్ చేస్తాను. హ్యాండ్స్కి క్లాత్ అనేది తక్కువైంది.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేయాలన్నమాట. మధ్య మధ్యలో టక్స్ అనేది ఇచ్చేసేయాలి ఈ విధంగా.
సయ్యద్ గారు వీడియోస్ అన్ని చూస్తాను చూస్తాను కుట్టను కూడా కుట్టాను కూడా బాగా చెప్తారు మీరు, thanks అక్క. హైదరాబాద్ సయ్యద్ అంటే మీరు లేడీనా జెంట్సా అర్థం కాలేదండి.
ఇప్పుడు నెక్కి పైపింగ్ అనేది వేసుకుందాము.
ఓకే అండి, Thank you అండి, thank you.
Round తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ ఎగస్ట్రా పీసులు ఏమన్నా ఉంటే కట్ చేసుకొని ముందుగానే ఇదండి ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకొని
లైవ్కి అయితే ఇంకా టైమింగ్స్ అయితే సెట్ అవ సెట్ చేయలేదండి కరెక్ట్గా. ఆ సెట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో కానీ లేదంటే చిన్న లైవ్ పెట్టినప్పుడు అయితే ఖచ్చితంగా టైమింగ్స్ అయితే అనౌన్స్ చేస్తాము. ప్రస్తుతానికైతే ఒక టైమింగ్ అనేది ఏం లేదండి. మామూలుగా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైంలో పెడుతుంటాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. పర్టికులర్గా ఒక టైం అనేది తొందరలో చెప్తాము అది కూడా.
ఈ క్లాత్ వెనక్కి నెట్టేసుకోవాలి. ఈ విధంగా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేస్తే ఆ థ్రెడ్ అనేది గట్టిగా ఉంటదన్నమాట. ఎంత పట్టి లాగినా కూడా రాదు చూడండి. అలా ఉంటేనే మనం పైపింగ్ అనేది కుట్టుకోగలుగుతాము. థ్రెడ్కి క్లాత్కి మధ్యలో కుట్టు అనేది రావాలన్నమాట. ఇదిగోండి ఎక్స్ట్రా థ్రెడ్ కట్ చేసేసుకొని ఇలా నీట్గా ఈ క్లాత్ని వెనక్కి నెట్ ఈ థ్రెడ్ని వెనక్కి నెట్టేసి ఈ క్లాత్ని కూడా వెనక్కి నెట్టేసుకొని ఇక్కడ కూడా రఫ్ అనేది ఇచ్చేసేయాలి. దారం అయిపోయింది చూడండి, మనకి పైపింగ్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట.
ఇందాక ర్యాబిట్స్ చూపిద్దామని చూపించానండి. మళ్ళీ స్టాండ్కి ఫోన్ పెడుతుంటే అది నా నా ఫింగర్ టచ్ అయ్యి లైవ్ అనేది పోయిందనమాట పోయిందనమాట మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది హెమ్మింగ్ చేస్తే ఇంకా నీట్గా వస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకుందాం. ఈ విధంగా సగానికి మడిచేసుకొని ఆది బ్లౌజ్లో కూడా ఇదిగోండి ఈ విధంగా ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి ఇలా. తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ వైపు ఏ పార్ట్ తీసుకుంటున్నాము, ఉక్సులు పట్టి. దీంట్లో కూడా ఉక్సులు పట్టి తీసుకోవాలి. సమానంగా పెట్టేసుకొని ఈ కుట్టు ఉంది కదా, ఆ కుట్టుకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. తర్వాత కాజాల పట్టి, కాజాల పట్టీలో కూడా ఆది బ్లౌజ్లో కాజాల పట్టి తీసేసుకొని ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ రెండుని కలుపుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని రెండు మార్కింగులు కలిసేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని ఒక పిన్ని పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా అండి, మనకి ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఎప్పుడైతే సైడ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ కనుక వస్తే సరి చేసుకొని తర్వాత కుట్టు అనేది వేసుకోవాలి. నాకేం రాలేదు కాబట్టి ఒక పిన్ అనేది పెట్టేసుకుంటున్నా. తర్వాత హ్యాండ్స్ దగ్గర కూడా కరెక్ట్గా పిన్ని పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర కుట్టు అనేది సమానంగా మడిచేసుకోండి. కుట్టుంది కదా, ఆ కుట్టు వరకు సమానంగా ఇలా మడిచేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ కుట్టు ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఆది బ్లౌజ్లో కూడా ఫ్రంట్ వైపు తీసుకుందాం. లూజు హ్యాండ్ లూజు ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక మార్కింగ్. అలానే ఆమ్ రౌండ్ ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ మూడు లైన్లు కలిపేసుకుందాం.
కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఎప్పుడైతే స్ట్రైట్ కుట్టు అనేది వస్తుందో ఫిట్టింగ్ కూడా అంతే విధంగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా కుట్లు అనేది వేసేసుకోవాలి. లాస్ట్కి ఒక కుట్టు అనేది వేస్తున్నాం. ఇటు సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇదిగోండి, ఈ రెండు మార్కింగ్లు ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్ రెండు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక పిన్ను పెట్టేసుకోవాలి. ఫ్రంట్ వైపే చూడండి, నేను ఇది కూడా ఫ్రంట్ వైపే పెట్టేస్తున్నా. ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే సరి చేసుకొని కుట్టేసుకోవాలి. పిన్ అనేది పెట్టేసుకోవాలి. నాకు కొంచెం ఎక్స్ట్రా అనేది వచ్చిందనమాట. దీనికి కొద్దిగా ఒక్క గీత మాత్రమే కుట్టు అనేది వేసుకుంటున్నా క్రాస్గా. ఇప్పుడు ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ దగ్గర కూడా ఒక పిన్ను పెట్టేసుకోవాలి. ఇందా చూపించిన విధంగా నీట్గా క్లాత్ని సర్దుకొని ఈ కుట్టు అనేది సమానంగా మడుచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందాక మార్కింగ్ తీసేసుకొని కుట్టేసుకున్నాం కదా, దాన్నే తీసుకొని హ్యాండ్ లూజు ఇక్కడికి వచ్చింది. ఆమ్ రౌండ్ వచ్చేసి కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. ఈ మూడు మార్కింగ్ కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఈ నడుం దగ్గర నుంచి ఆమ్ రౌండ్ దగ్గర నుంచి హ్యాండ్ దగ్గరకి ఈ విధంగా.
ఏమైంది ఏమైంది?
పిల్లకాయలు ముద్దుగా ఉంది.
ఇద్దరు పిల్లల్ని చంపి
భర్త భర్త అత్త తరచూ వేధిస్తుండటంతో మనస్తాపం చెంది కొడుకు గొంతు కోసిందంట, కూతురు ఊరేసి తాను ఊరేసుకుని చేసుకున్నాడు. పిల్లకాయలు పిల్లకాయలు ముచ్చటకున్నారు.
ఎట్ట చంపాలనిపించింది?
ఆంగ్లం లేదు కదా.
ఆంగ్లం తెచ్చుకున్నాం. ఇందాక మనం హ్యాండ్ దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకున్నాము. ఇప్పుడు నడుం దగ్గర నుంచి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిన్నులు తీసేసుకొని ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకోవాలి. నడుం లూజ్ అనేది మన ఆది బ్లౌజ్కి సెట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సమానంగా వచ్చింది. ఇదిగోండి. ఇంకా నేను ఇంకేం కొలత అనేది తీసుకోనండి, పర్ఫెక్ట్గా వచ్చి ఉంటది.
సయ్యద్ గారు మీరు చాలా బాగా చెప్తున్నారు అక్క, thank you. Thank you అండి. హిమబిందు హాయ్ అక్క అని పెట్టారు.
Hi sister. ఇదిగోండి బ్లౌజ్ అయితే అయిపోయింది అనమాట. ఇవన్నీ హెమ్మింగ్కి ఇస్తే కదా.
ఎన్ని ఉన్నాయి? నాలుగు. Okay, bye friends. Ma'am blouse stitching తర్వాత ఐరన్ చేయాలా? నేనైతే ఐరన్ చేయనండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. కటింగ్ అయితే లైవ్ అనేది పెడతాను నెక్స్ట్.
ఏడున్నరకి ఎనిమిది,
ఎన్ని గంటలు పెడదాం?
ఏడున్నర, ఎనిమిది, ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర.
ఎనిమిదికి పెడదాం, ఎయిట్కి. ఫ్రెండ్స్ నెక్స్ట్ లైవ్ ఎయిట్కి అయితే పెడతాను కటింగ్ లైవ్ అనేది. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.